Vedant's Wellness Center, where food become your medicine. Call 905-944-4664. నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. రకరకాలుగా మోషన్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉండడం, లైక్ ఫిషర్స్ అంటూ ఉంటారు, పైల్స్ అంటూ ఉంటారు. మోషన్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, చాలా ఎక్కువగా అలానే అవుతూ, అంటే మోషన్ అయిపోయిన తర్వాత కూడా పెయిన్ ఉండడం ఆ ప్రాంతంలో, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే మోషన్ కంట్రోలింగ్ స్పింటర్స్ అనేవి డ్యామేజ్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మోషన్కి వెళ్ళడానికి కానివ్వండి, అసలు పబ్లిక్లో బయటికి వెళ్ళడానికి కానీ, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడానికి కానీ కూడా కుదరకుండా ఇంటికే పరిమితమైన సిచ్యువేషన్స్, పెద్దవాళ్ళలో కూడా డైపర్స్ యూస్ చేసే సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు మలద్వార వ్యాధులు రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? పైల్స్, ఫిషరీస్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేద వైద్యులు, జనరల్ ఫిజిషియన్ చెలిమల శ్రీనివాసరావు గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, కొన్ని కొన్ని మన బాడీ అయినా కొన్ని వరస్ట్ సిచ్యువేషన్స్ ఉంటాయి.
కరెక్ట్.
ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఈ మోషన్కి సంబంధించిన ఇష్యూస్, పైల్స్ కానీ ఫిషరీస్ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అసలు డైపర్ యూస్ చేసి బయటికి వెళ్ళలేకపోవడం, లేదంటే మోషన్ తర్వాత చాలా ఇబ్బంది ఫీల్ అవ్వడం చేస్తూ ఉంటారు.
రైట్. రైట్. కరెక్ట్. కరెక్ట్. అది ఎమర్జెన్సీ కేసెస్ కూడా ఉంటాయి. కరెక్ట్ అమ్మా.
వీటిని అంటే సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ కాకుండా ముందుగానే డిటెక్ట్ ఎలా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్. రైట్. సరే, తప్పకుండా. అయితే మీరు దానికన్నా ముందు మనము కొంచెము జనరల్‌గా ఏంటంటే మీరు చూస్తే ఎక్కడైనా మలద్వారం దగ్గర ఏదైనా ఇబ్బంది అవ్వగానే, అంటే మోషన్ వెళ్ళే దగ్గర హార్డ్‌గా రానివ్వండి, లేకపోతే పెయిన్ లాగా ఉండని, ఫస్ట్ ఒకటే అనుకోవడం ఏంటంటే జనరల్‌గా పైల్స్ వచ్చేసింది అనుకుంటారు.
అవును.
అంటే వాళ్ళు సొంతంగా నాకు పైల్స్ అనేసి వాళ్ళకి వాళ్ళే సొంతంగా మందులు వాడుకోవడము, doctor దగ్గరికి అంటే కొన్నిసార్లు మొహమాట పడ్డము, సిగ్గుపడ్డము చూస్తుంటాం. సో, అలాంటి కండిషన్స్‌లో ఏంటంటే మనము ఈ అవేర్‌నెస్ అనేది ఎందుకు ఆ మాట అన్నానంటే, ప్రతీది మలద్వారం దగ్గర వచ్చింది పైల్స్ కాదు. దాన్ని harsha molalu కాదు. జనరల్‌గా ఏంటంటే అది ఎప్పుడైతే మనము నేకెడ్ ఐతో చూస్తామో, అబ్జర్వ్ చేస్తామో అప్పుడు గానీ అది తెలీదు. ఎందుకంటే చాలా మటుకు ఈ పైల్స్ అనేది ఫిస్టులా కూడా ఉంటుంది. ఫిస్టులా అనేది ఎంత ప్రమాదకరం అంటే, ఫిస్టులా అనేది ఓపెనింగ్. అది పస్లాగా ఫామ్ అయ్యి చిన్న హోల్ లాగా ఉండి అది ఇంటెస్టైన్స్ వరకు కూడా వెళ్ళి మొత్తం బ్యాక్టీరియా పస్ అంతా వచ్చేసి చాలా క్రిటికల్ కండిషన్స్‌లో వెళ్ళే సిచ్యువేషన్స్ కూడా ఏర్పడుతుంది ఎమర్జెన్సీ.
అవును. ఓకే.
సో, ఎందుకు అంటే మనం అది ఇంతసేపు పైల్స్ పైల్స్ అనుకోని అలానే ట్రీట్ చేస్తూ ఉంటే ఇది లోపల ట్రాక్ ఏర్పడి అది చాలా అంటే కొన్నిసార్లు ఏంటంటే అది క్యాన్సరస్‌గా కూడా టర్న్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో, అందుకని ఫస్ట్ అది అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
అది పైల్సా, ఫిస్టులానా, ఫిషర్. వీటి డిఫరెన్సియేషన్ మనం చూసుకుంటే పైల్స్ అంటే ఏంటంటే జనరల్‌గా మనము మొటిమల్లాగా వచ్చి బయటికి వేలాడుతూ ఉంటాయి. ఇవి బయటికి ఉంటాయి. అలానే కొన్ని లోపలికి ఉంటాయి. అలానే వీటిలో కొన్ని బ్లీడింగ్ ఉంటాయి, కొన్ని నాన్ బ్లీడింగ్ అంటాం. ఫిస్టులా అనేది ఓపెనింగ్ అనేది మనం క్లియర్‌గా అబ్జర్వ్ చేస్తే ఓపెన్ చిన్న హోల్ లాగా ఉండి కనబడుతుంది.
అది అలానే ఫిషర్స్ అంటాము, అంటే చిట్లిపోవటము. అక్కడ ఉన్న స్కిన్ అనేది చిట్లటం, అంటే హార్డ్ స్టూల్స్ వల్ల చిట్లటము. చిట్లి కొన్నిసార్లు అక్కడి నుంచి కూడా రక్తం వస్తుంటుంది. ఇది అంత ప్రమాదకరం కాదు, కానీ దీన్ని కూడా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అసలు వీటిని మనము అండర్స్టాండ్ చేసుకొని treatment స్టార్ట్ చేస్తేనే ఏ దానికైనా సొల్యూషన్ ఉంటుంది. కమింగ్ టు this, మీరు అన్నారు స్పింక్టర్స్. ఇప్పుడు చూస్తే పెద్దవాళ్ళలో డైపర్స్ కానివ్వండి, లేకపోతే కొన్నిసార్లు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే కండిషన్స్లోనే ఉంటారు, బయటికి రాలేని కండిషన్స్లో. ఈ స్పింక్టర్స్ అనేవి ఏంటంటే అంత తొందరగా దెబ్బతినవు. యానల్ స్పింక్టర్స్ అంటే రబ్బర్ బ్యాండ్ ఎలా మనము స్ట్రెచ్ చేస్తామో, మనకి మోషన్ ఎప్పుడైతే ఫీకల్ మ్యాటర్ బయటకు వస్తుందో ఈ స్పింక్టర్స్ అనేవి ఓపెన్ అయ్యి మోషన్ అనేది క్లియర్ అవుతుంది. అయితే రాను రాను ఈ స్పింక్టర్స్ ఎప్పుడైతే ఇప్పుడు చూడండి అధికంగా ఎక్కువ సార్లు మోషన్స్ వెళ్ళటము, లేకపోతే మోషన్ని కంట్రోల్ చేయాలని అంటే కొన్ని సందర్భాల్లో చూస్తుంటాము, అమ్మో ఆఫీస్లో ఉన్నాను లేకపోతే ఇక్కడ మీటింగ్లో ఉన్నానని మోషన్ వస్తున్నా కానీ ఆపుకుంటూ ఉంటారు. సో ఇలాంటి కండిషన్స్లో కూడా ఈ స్పింక్టర్స్ అనేవి దెబ్బతింటాయి. సో అలానే ఎక్కువ ఎవరైతే ఎక్కువ కూర్చొని జాబ్ చేస్తుంటారో, అంటే డ్రైవర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళలో కంటిన్యూస్గా ఎక్కువసేపు కూర్చోవడం కానివ్వండి, లేకపోతే సరైన ఫైబర్ ఫుడ్ లేకుండా ఉండి వాటర్ ఇంటేక్ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే బాడీ హైడ్రేట్ కాకపోయినప్పుడు కూడా ఈ యానల్ స్టిఫ్నెస్ అంటాము. అంటే మీరు చూసుకుంటే యానల్ రీజన్ అనాటమిక్ చూస్తే ఇవి కండరాలు, మజిల్స్తో కూడుకున్నది. ఆ మజిల్స్కి కావాల్సిన డైలేషను అండ్ కాన్స్ట్రక్షన్ ఎప్పుడైతే దెబ్బతింటాయో స్పింక్టర్స్ అనేవి కూడా దెబ్బతింటాయి. సో వన్స్ స్పింక్టర్స్ దెబ్బతిన్నాయంటే ఇంకా అది సర్జికల్గానే కరెక్ట్ చేయాలి. బట్ మనము ప్రైమరీ లెవెల్స్లో తెలుసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం హోల్డింగ్ కెపాసిటీ అంటాం, అంటే హోల్డింగ్, బ్రీతింగ్ చేసి బ్రీత్ చేసి హోల్డ్ చేయటము, యానల్ రీజన్ని హోల్డ్ చేయటము, ఇలాంటి ఎక్సర్సైజ్ కొంతవరకు ప్రైమరీ స్టేజ్లో హెల్ప్ అవుతాయి. బట్ అప్పటికి కూడా మనం వాటిని గుర్తించకుండా అలానే మొండిగా అలానే చేసుకుంటూ వెళ్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతుంది, డేంజర్ అవుతుంది.
చాలా సిచ్యువేషన్ ఇంకా డేంజర్ ఎందుకు వస్తాయి సార్ అసలు ఈ మొలలు కానీ ఫిషరీస్ కానీ ఎందుకు వస్తాయి?
సి ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు నిజంగానే మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే అది మొలలు కానివ్వండి, harsha molalu కానివ్వండి, ఫిస్టులా కానివ్వండి, ఫిషర్స్ కానివ్వండి, ఏదైనా కానీ మనం తీసుకునే ఫుడ్ మీదే ఉంటుంది ఇది. అంటే ఎస్, మనము అంటే మనము ఎక్కువ తిరిగినా కానీ ఇది డెఫినెట్లీ మన అంటే 70% ఆఫ్ the thing మన ఫుడ్ మీదే ఉంటుంది.
మెయిన్ థింగ్
ఫుడ్ అంటే మీరు అనుకోవచ్చు, అంటే నేను అందరము న్యూట్రియస్ ఫుడ్డే తింటాను కదా, మేము మంచి ఫుడ్డే తింటాం, అయినా మాకు ఎందుకు వస్తుందంటే మనం అనుకోవడం is different, మన శరీర తత్వం is different. అందుకే మేము అంటాము వాతపైత్య కఫాలు అనేది ఎందుకు వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నప్పుడు మన శరీర తత్వం అసలు మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు, మనము షుగర్ పేషెంట్కి మెడిసిన్ ఇస్తారు. మీరు చూస్తే ఏ doctor వెళ్ళినా కానీ షుగర్కి ఒక మెడిసిన్ ఇచ్చిన తర్వాత వాళ్ళని మనము doctor మీరు షుగర్ మెడిసిన్ ఇచ్చారు కాబట్టి నేను స్వీట్స్ తినొచ్చా అంటే
దానికి
ఎవ్వరు చెప్పరు. స్వీట్స్ మీరు షుగర్ మెడిసిన్ ఇచ్చినా కానీ కంట్రోల్ ఉన్న షుగర్ అలానే మీ తత్వం వాతపైత్య కఫాలు ఉన్నప్పుడు ఆ తత్వానికి తగ్గ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అవాయిడ్ చేయమని చెప్తాం. అలా చేయనప్పుడు అంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, అంటే ఈ పైల్స్ ఫిషర్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చేది పైత్యం పెరిగినప్పుడు, అంటే బాడీలో ఈ జఠరాగ్ని ఎక్కువ అయినప్పుడు అన్ఈవెన్గా ఉన్నప్పుడే ఇవన్నీ వస్తుంటాయి. సో వాళ్ళకి వాళ్ళ ఫుడ్ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ ఫుడ్ చూస్తే చూడండి, నాన్ వెజ్ స్టార్టింగ్లో ఎలా చెప్తారు, ఎక్కువ పచ్చళ్ళు తిన్నప్పుడు వేడి అనిపిస్తుంది, మోషన్ అయినప్పుడు కూడా గ్యాస్ లాగా వస్తుంది, వేడి అనిపిస్తుంది అంటారు. నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నప్పుడు హార్డ్గా స్టూల్స్ వస్తున్నాయి, ఒక్కొక్కసారి బ్లీడింగ్ వస్తుంది అంటారు.
అలానే ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా కామన్గా ఉంటుంది. ఎందుకంటే హార్మోనల్స్ వల్ల బాడీ హీట్ అయ్యి అలా కూడా ఉంటుంది.
ఓకే.
ఆర్ కొన్ని థైరాయిడ్, ఈ హార్మోన్స్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. ఆర్ ఇతరత్ర మెడిసిన్ జబ్బులకు ఏదైనా మెడిసిన్స్ వాడినప్పుడు, లైక్ స్టిరాయిడ్స్ కానీ ఏమన్నప్పుడు వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇవి కాకుండా ఇవి పక్కన పెడితే జనరల్గా మనం ఒక పర్సన్గా చూసుకుంటుంటే, నేను ఇంతకుముందు చెప్పిన డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. డైట్ మనము ఇష్టంగా ఏదో మనము ఏది పడితే అది తినేయటం వల్ల మన మెటబాలిజం దెబ్బతిన్నప్పుడు అది డైజెస్ట్ చేసుకోదు. ఎప్పుడైతే ఈ లార్జ్ ఇంటెస్టైన్స్లో ఉండే మ్యూకస్ తడి లాంటిది డ్రై అయిపోతుందో అక్కడి నుంచి గ్యాసెస్ రిలీవ్ కానీ అది ఎగతన్నుతుంటుంది.
ఓకే.
అంటే రిగర్జిటేట్ అవ్వటం వల్ల గ్యాసెస్, అల్సర్స్ ఇవన్నీ ఫామ్ అవుతాయి. సో వీటన్నిటిని ట్రై చేయకుండా మనము ఉట్టి మెడిసిన్, ఉట్టి డైట్ అనేది కాదు. అంటే మెటబాలిక్ అంటే మెటబాలిజాన్ని కరెక్ట్ చేసుకుంటూ మన లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేస్తూ డైట్లో కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఓకే.
సో నేను కంక్లూడ్ చేసేది ఏంటంటే, అంటే డైట్తో పాటు ఒక రెగ్యులర్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. మెటబాలిజం కరెక్ట్ ఉన్నప్పుడు తీసుకునే ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.